AJN news కి స్వాగతం.
సీఎం లైవ్ కవరేజ్ చేయడానికి వెళ్లిన జర్నలిస్టుపై దాడి చేశారు వైసిపి మూకలు. ఇక ఈ దాడిలో బాధితుడు రమేష్ తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చేది జర్నలిస్టులపై దాడులు చేసేందుకేనా అని నిప్పులు చెరిగారు అమిలినేని సురేంద్రబాబు. రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి ఘటన మరవక ముందే ఇవాళ కళ్యాణదుర్గంలో ఈనాడు పాత్రికేయుడు రమేష్ పై దాడి చేయడం చాలా దుర్మార్గపు చర్య అని అంటున్నారు. జర్నలిస్టులు వృత్తిలో భాగంగా వార్తలు కవరేజ్ చేయడానికి వస్తే వారిపై వైసీపీ రౌడీలు దాడి చేయడం హేయమైన చర్యగా పరిగణించారు. భవిష్యత్తులో జర్నలిస్టులపై దాడులు చేస్తే కఠినమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
పత్రికా స్వేచ్ఛపై వైసీపీ నాయకుల దాడి. కళ్యాణదుర్గంలో సీఎం సభ కవరేజీకి వెళ్లిన ఈనాడు విలేకరిపై వైసీపీ నాయకుల దాడి. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వారిని ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా నిలిచే పాత్రికేయులపై దాడి అమానుషం. జిల్లాలో 2 సార్లు జర్నలిస్టులపై దాడి జరిగినా న్యాయం మాత్రం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న జర్నలిస్టుల సంఘాల నేతలు.
ఈరోజు ఈనాడు విలేకరుపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎక్కడ జగన్ సభ జరిగితే అక్కడ జర్నలిస్టులపై దాడి చేయడం చాలా దురదృష్టకరం. ఇది ఒక అలవాటుగా మారిపోతుంది. వాళ్ళని ఎక్కడ వేధించాల్సిన అవసరం ఏమొచ్చిందో జగన్ రెడ్డికి తెలుసుకోవాలి. ప్రతిసారి కూడా ఇలాగే చేస్తున్నారు. ఆయన సభ ఈరోజు ఏదైతే జరిగిందో కళ్యాణదుర్గంలో జరిగిన సభ అట్టర్ ఫ్లాప్ అయింది. అది ఉద్దేశించి వాళ్ళ కార్యకర్తలు తట్టుకోలేక ఈరోజు జర్నలిస్టులపై దాడి చేయడం జరిగింది. అలాగే ఆయన ఏదైతే ఉందో మన మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో 2024లో మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. చాలా అంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే మోడీ కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో మొత్తం ఏమేమి చేయగలుగుతున్నాం, ఎలా చేయగలుగుతున్నాం అని నీట్ గా పొందబట్టడం జరిగింది. అది తట్టుకోలేని జగన్ 2019లో ఉన్న మేనిఫెస్టో బయటకు తీసి అదేదో ప్రజలకు చూపిస్తూ మభ్యపెట్టడం జరిగింది. ఇప్పుడే నువ్వేం చేస్తున్నావు అనేది ప్రజలకు చెప్పాల్సింది పోయి ఎప్పుడో ఏదో చేస్తాను, నేను అవాతాతలకు ఇచ్చాను, అది ఇది నువ్వు ఏదో చెప్పుకుంటూ వస్తున్నావు. అది చంద్రబాబు నాయుడు క్లియర్ గా చెప్పాడు, అవాతాతలు నేను కూడా ఇస్తాను, అట్లాగే అందరూ కూడా ఆడపడుచులు అందరూ కూడా నేను ఇస్తానని ఈ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాన్ని నువ్వు చెప్పుకోకుండా కళ్యాణదుర్గం ప్రాంతానికి నువ్వు ఏం చేస్తావో కూడా ఏది తెలియజేయకుండా నువ్వు కళ్యాణదుర్గం ఎందుకు వచ్చావో ఏం చెప్తున్నావో కూడా తెలియని పరిస్థితి. నువ్వు మిగిలిన సభల్లో ఏదైతే చెప్తున్నావో ఆ ప్రాంతం పేరు తప్ప మిగిలినదంతా అదే ఇక్కడ కూడా చెప్పడం జరుగుతుంది.
అది ప్రజల్ని నిజంగా కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలు తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి సరైన సదుపాయాలు లేవు. ఎక్కడ చూసినా వాళ్ళకి తీవ్రమైన అవస్థల్లో ఉన్నారు. తాగునీరు లేదు, సాగునీరు లేదు, రోడ్లు లేవు. ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ నేను మీ దృష్టికి రాలేదని ఒక ముఖ్యమంత్రిగా ఉండడం కూడా మా దురదృష్టకరం. నువ్వు ముఖ్యమంత్రి ఉండడమే మా దురదృష్టకరం. రాబోయే కాలంలో మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కూడా ప్రజలకి మా ప్రాంతానికి, కళ్యాణదుర్గం ప్రాంతానికి ఏర్పడే కూడా ఆయన ద్వారా తీర్చుకోవడానికి దీనికి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి ఆయన మేము కూడా ప్రజలే దాన్ని పంపించడం జరిగింది. ప్రజలందరూ కూడా దాన్ని ఆదరిస్తున్నారు, బాగా నమ్ముతున్నారు. ఏదైతే ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కూడా ప్రజలు ఆదరించే కళ్యాణదుర్గం ప్రాంతంలో జరిగిన సభకు కూడా ప్రజలు ఆయన్ని తప్పకుండా వాళ్ళే ప్రజలు జగన్ పై తిరస్కారం తెలియజేశారు. ఇదేదో ప్రజలు వస్తారు కదా అనుకుంటే మాత్రం తప్పది. ప్రజలకు కూడా నచ్చాలి, ఏం చేస్తున్నాం ఏం చేయలేదు. ప్రజలకి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో బాగా నచ్చింది కాబట్టి వాళ్ళు జగన్ సభకు ఎవరు కూడా హాజరు కాలేదు. మేము భైరవానితిప్ప ప్రాజెక్టు ఖచ్చితంగా ఏదైతే ఉందో మేము 2018లో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. 5 నెలల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆయనే జీవో ఇచ్చాడు ఇది ఆపమని. ఆ జీవోతో పాటు ఏదైతే ఉందో ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తర్వాత ఒక లెటర్ ఇచ్చాడు. ఈ భైరవానితిప్ప ప్రాజెక్ట్ సంబంధించి భైరవానితిప్ప ప్రాజెక్ట్ అవసరం లేదు, దీన్ని ఆపేయండి అని చెప్పాడు. అది ఎంత దురదృష్టకరం అంటే ఒక ఎమ్మెల్యే భైరవానితిప్ప ప్రాజెక్టు ఆపని ఒక మన కళ్యాణ ప్రాంత ప్రజలకు నిజంగా అలా తెలియజేశారంటే ఇక్కడున్న మంత్రి గారు ఏం చేశారో, ఇదే రంగయ్య ఆ రోజు ఎంపీగా ఉన్నారు. ఆయన పాత్ర ఏంటో దీంట్లో కూడా తెలియదు. ఆ రోజు ప్రజలకు పట్టని ఈ రంగయ్య ఈ రోజు ఆ ప్రాజెక్టు గురించి మాట్లాడడానికి సిగ్గుచేటుగా ఉంది. ఏదైతే ప్రజలకు చేయాల్సిన సేవలు ఇచ్చిపెట్టి నేనేదో అది, నేనేదో ఇది, నేను మంచివాడిని అది ఇది అనుకుంటున్నారు. మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు, నువ్వే కాదు చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. అసలు ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి భైరవానితిప్ప ప్రాజెక్ట్ ని అవసరం లేదని ఎందుకు లెటర్ ఇచ్చారో కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక ప్రాంతం బాగుపడడం ఆయనకి ఇష్టం ఉన్నట్టు లేదు. కళ్యాణదుర్గం ప్రాంతం ప్రజలు బాగుండడం ఆయనకి ఇష్టం ఉండట్లేదు. ఈ ప్రాంతంలో ఆయన ఎందుకు జోక్యం చేసుకున్నాడో కూడా ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు తెలుసుకోవాలి. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నా, రాబోయే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదేమైనా కూడా ఈ ప్రాంత ప్రజలకి భైరవానితిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేసి మొత్తం 114 చెరువులు కూడా నీళ్ళు ఇచ్చి 2.5 సంవత్సరంలో వాళ్ళ అన్ని చెరువులు కూడా నీళ్లతో నింపి జలాలతో నింపే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని లోకేష్ గారు కూడా, లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ మనం వచ్చినప్పుడు సభలో తెలియజేయడం లేదు. కాబట్టి అది ఏమైనా కూడా మేము పూర్తి చేస్తాం. ప్రజలకి ఏదైతే ఉన్నారో వాళ్ళకి కృష్ణా జలాలు గుండె చప్పుడుగా భావించి ఆ కృష్ణా జలాలు అందరూ చూసి ఆనందించే విధంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. క్యాన్సిల్ చేసిన పేపర్లు ఉన్నాయి. వాళ్ళు ఎందుకు ఆలస్యమైందని డీటెయిల్డ్ గా మా దగ్గర ఉన్నాయి. 208 కోట్లు ఆ రోజు జగన్ రెడ్డి నోట్తో ఆయన ప్రకటించారు. రైతులకు ఇవ్వాల్సిన బాకీ ఏదైతే రైతుకు నష్టపరిహారంగా ఇవ్వాల్సిన ఆయన జగన్ రెడ్డి ప్రకటించాడు. ఆ 208 కోట్లు 80 కోట్లు మాత్రమే జగన్ ఇచ్చాడు. అంటే మిగిలిన డబ్బు నీకు ఇవ్వాలని తెలియదు. ఆ రోజు పెద్ద బహిరంగ సభలో పెద్ద పెద్ద మాటలు చెప్పావు, పెద్ద పెద్ద రకాలుగా చెప్పావు. నువ్వు ఇక్కడ నుంచి విజయవాడ పోయేటప్పుడు డబ్బులు ఇస్తున్నావు రైతుల అకౌంట్లో. ఏమైంది నీ చిత్తశుద్ధి? నువ్వు ఎందుకు వేయలే ఆ నుంచి డబ్బు? అంటే నీకు ఏది గుర్తురాదా? ఓన్లీ నువ్వు ఉన్న ప్యాలెస్ మాత్రమే నీకు గుర్తుంది. ప్యాలెస్ లోకి వెళ్తే నీకు ప్రజల సమస్యలు పట్టేది కనిపించట్లేదు. కాబట్టి ప్రజలన్నీ కూడా కనిపిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలంతా సిద్ధపడ్డారు. అత్యధిక స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. అలాగే ఎంపీ అభ్యర్థులు కూడా అత్యధిక స్థానాల్లో గెలవబోతున్నారు. మీకు అన్ని కూడా వివరంగా అన్ని వివరిస్తున్నాం. అన్ని.
వైపీ రమేష్, వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ నేను. ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎప్పుడైతే కళ్యాణానికి వచ్చారో ఆ రోజు బీజేపీకి డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి వచ్చారు. ఆ రోజు కానీ వాల్మీకి సర్కిల్ మీద కానీ వచ్చారు. కానీ ఆ రోజు కానీ వాల్మీకి సర్కిల్ అంతా పూర్తిగా డెకరేషన్ చేశారు. కానీ ఆ రోజు కానీ అక్కడ దిగి వాల్మీకి ప్రాధాన్యత ఇస్తా అన్నాడు. కానీ అక్కడ వాల్మీకి విగ్రహానికి పూలమాల వేయలేదు. ఆ రోజు కానీ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలా మంది వాల్మీకులు బాధపడ్డారు. ఆయన వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం జరిగింది, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని. దాదాపు 74-75 ఏళ్ళ వయసులో కానీ ఆయన అంత క్రౌడ్ ఉన్న కిందకి దిగి ఆ రోజు వాల్మీకి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. మళ్ళీ తర్వాత ఈ రోజు అయినా వేస్తాడని చెప్పేసి ఈ రోజు ఉదయం కానీ అంత అలంకరణ చేశారు. బట్ ముఖ్యమంత్రి గారు జగన్ గారు అలాగే వెళ్ళారు, రంగయ్య గారు కొంత పక్కన ఉన్నారు. కానీ ఈ రోజు కానీ వాల్మీకి విగ్రహానికి పూలమాల వేయలేదు. అంటే కేవలం మాటల్లోనే వాల్మీకి పైన ప్రేమ చూపిస్తున్నాడు తప్ప మాకు వాల్మీకి ఆరాధ్య దైవం అన్నటువంటి వాల్మీకి విగ్రహానికి ఏ రోజు వచ్చినా కళ్యాణదుర్గానికి వచ్చినా ఆయన ఏ రోజు కానీ పూలమాల వేయలేదు. ఇది మా వాల్మీకులందరికీ చాలా అవమానంగా మేము మా వాళ్ళు బాధపడుతున్నారు. మరి ఇటువంటి వాళ్ళు వాల్మీకి పెద్దపీట వేస్తామనేసి కేవలం మాటల చేతిలో చెబుతున్నారు కానీ ఎక్కడా కానీ ఆచరణలో చూపడం లేదు. దీన్నైతే మేము వాల్మీకి తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడైనా ఇస్తున్నారు. మన అంత క్రౌడ్ ఉన్నా కానీ ముందుగానే మన సునేత్రన్న గారు కానీ ఇబ్బంది కాకుండా ముందే వచ్చి వాల్మీకి విగ్రహానికి కావచ్చు, గాంధీ విగ్రహానికి కావచ్చు, అలాగే మన అంబేద్కర్ విగ్రహానికి కావచ్చు, ముందుగానే పూలమాల వేయడం జరిగింది. కానీ వీళ్ళకి ఎవరి పట్ల చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇది కానీ మన మా వాల్మీకి సామాజిక వర్గం అంత గమనించి చాలా బాధపడుతున్నారు. దీన్ని కానీ తీవ్రంగా ఖండిస్తున్నాం.
Media, electronic media, social media సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇతరత్ర సోదరులందరికీ నమస్తే. మీరు మొన్నటిసారి ఒక ప్రెస్ మీట్ లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు భైరవానితిప్ప ప్రాజెక్టు గురించి 3 నుంచి 4 వారాల లోపల చర్యలు తీసుకొని పనులు ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. దానికి సంబంధించిన వీడియోను కూడా నేను ప్లే చేయడం జరిగింది. తర్వాత కళ్యాణదుర్గానికి వచ్చినప్పుడు ఆ రోజు ఆ స్థానిక ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ గారు, మేము అందరూ కూడా ఉన్నాము. ఆ టైంలో ఆయన ఏం చెప్పినాడో ఆ వీడియో కూడా ఇంతకు ముందే మీరు చూశారు. ఇక్కడ నాకు ఒకటి అర్థం కావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా గొంతు చించుకుంటున్నారు అంతే, దాని నుంచి ఉపయోగం కావడం లేదు. తను మాట తప్పను, మడమ తిప్పను అని పదే పదే చెప్తూ ఉంటాడు. ఆయన మాట తప్పుతాడు, మడమ కూడా తిప్పుతాడు అనే దానికి ఎగ్జాంపుల్ గా కళ్యాణదుర్గంలో ఏం మాట చెప్పినాడు, రాయదుర్గంలో ఏం మాట చెప్పినాడు మీ అందరి ముందు కూడా ఉంది. కానీ ఈ రోజు ఏం జరిగింది కనీసం తెలియదు కదా, 2014లో నేను అడిగాను జగన్మోహన్ రెడ్డి గారిని, పీటీపీ గురించి మనం అష్యూరెన్స్ ఇస్తే మన పార్టీకి మంచి జరుగుతుందని చెప్తే అన్నాడు, కానీ సబ్జెక్ట్ చెప్పలే. ఈ రోజు కూడా నా దృష్టికి వచ్చింది, ఇక్కడ వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి తలా రంగయ్య గారు చాలా మందితో చెప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు పీటీపీ గురించి మాట్లాడిస్తాను, పూర్తి చేస్తామని మాట ఇప్పిస్తానని చెప్పుకున్నాడు. రంగయ్య జగన్మోహన్ రెడ్డి గారితో పీటీపీ గురించి మాట్లాడమని ప్రాధేయపడ్డాడట. నాకుండే సమాచారాన్ని బట్టి చాలా రకాలుగా ప్రాధేయపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకోవడం కూడా తక్కువ, ఆ స్థాయిలో రంగయ్య గారు అడుక్కున్నారు అని చెప్పి మాకు తెలిసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద ఎలాంటి ప్రేమ అభిమానం లేదు. ఒకవేళ ప్రేమ అభిమానం అనేది ఉండుంటే తప్పకుండా బీటీపీ గురించి మాట్లాడవలసినది. తను మాట ఇచ్చి ఎందుకు తప్పినాడో ప్రజలకి సమాధానం కూడా చెప్పుకోవలసి ఉన్నది. తను మాట్లాడితే కళ్యాణదుర్గంలో ఇచ్చిన మాట, రాయదుర్గంలో ఇచ్చిన మాట గుర్తుకొచ్చి ప్రజలు చూసి ముఖం చూసి నవ్వుతారు అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సబ్జెక్టు మాట్లాడుకోకుండా మాట తప్పినందుకు, మడమ తిప్పినందుకు సిగ్గుపడుతూ ఆ సబ్జెక్టు మాట్లాడుకోకుండా ఇక్కడి నుంచి తప్పించుకొని పారిపోవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీటీపీకి నీళ్లు తీసుకురావాలనేటువంటి ఏ ఉద్దేశం కూడా ఆయన మనసులో లేదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. నేను పదే పదే చెప్తున్నా, బీటీపీలో నీళ్లు లేకపోతే రైతుల కళ్ళల్లో నీళ్లుంటాయి. రైతుల కళ్ళల్లో నీళ్లు ఉండకూడదంటే బీటీపీలో నీళ్లు ఉండాలి అని చెప్పి చెప్తున్నా. ఇలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి భైరవాన ప్రాజెక్టు పైన ఆయన మాట్లాడుకోకుండా రాయదుర్గం మరియు కళ్యాణదుర్గం ప్రజలను మోసం చేసి ఇక్కడికి వచ్చి కూడా తప్పించుకుని పారిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం, ఇక భైరవాన తిప్ప ప్రాజెక్టు ముందుకు వెళ్ళాలి అంటే, ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలంటే 114 చెరువులు ఇక్కడ నిండి, 58 చెరువులు రాయదుర్గంలో నిండి ఈ ప్రాంత రైతులు సుఖ సంతోషాలతో ఉండాలంటే మనకున్నది ఒకటే ఒకటే ఒకే మార్గం, కూటమి అభ్యర్థి అయినటువంటి సురేంద్రబాబు గారిని గెలిపించుకోవాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే రాయదుర్గంలో కూడా అక్కడ ఉన్నటువంటి కూటమి అభ్యర్థి అయిన కాలువ శ్రీనివాసులు గెలిపించుకోవాలి. ఇద్దరు కలిసి తప్పకుండా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తారు. ఈ ప్రాంతం అన్ని చెరువులు నిండి నీళ్లతో కళకళలాడుతుంది. భూగర్భ జలాలు పెరిగి రైతులు పంటలు పండించుకొని సుఖ సంతోషాలతో ఉంటారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రోజు ఎవరో డబ్బులు ఇస్తామని, గవర్నమెంట్ డబ్బులు ఇస్తారని ఎదురు చూడటం కాదు. రైతులు బాగుంటే 10 మందికి అన్నం పెడతారు. ఎప్పుడు తరతరాలుగా రైతు చెయ్యి ఇచ్చే చెయ్యాలి కానీ తీసుకునే చెయ్యి కాకూడదు. కానీ ఈ రోజు రైతు చెయ్యి చాచాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి చెప్తూ ఉన్నా, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నేను అడుగుతూ ఉన్నా, ఈ ప్రాంత ప్రజలని ఇక మోసం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని బుద్ధి చెప్పే విధంగా మనము ఈ ఎన్నికలలో ఓట్లు వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భైరవాల తిప్ప ప్రాజెక్టు పైన కించిత్తు కూడా చిత్తశుద్ధి లేదు. వాళ్ళకి రాకూడదని మనసారా కోరుకుంటున్నారు.
మాట ఇస్తే డబ్బులు లేవు, డబ్బులు లేవు, చేయలేము, చేయలేము కాబట్టే మేము మాట ఇవ్వడం లేదు అని చెప్పి వాళ్ళు తప్పించుకొని పోతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా చేస్తాము అనేటువంటి చిత్తశుద్ధితో ఉన్నటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని చెప్పి నేను అందరికీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను. కాబట్టి జాగ్రత్త. ఇంతకుముందు ఈ ప్రాజెక్టు వద్దని లెటర్ పెట్టారు అదనైతే ఇది లెటరు. ఈ లెటర్ ఉన్నప్పుడు మన దగ్గర ఉందో లేదో తెలియని పేపర్ అది. ఆ రోజు నేను మన అవినాష్.